ఎమ్మెల్సీ పదవికి కల్వకుంట్ల కవిత రాజీనామా చేశారు. పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత కవిత తొలిసారి మీడియా ముందుకొచ్చారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీ ద్వారా దక్కిన ఎమ్మెల్సీ పదవిని వదులుకుంటున్నట్లు ప్రకటించారు. పార్టీలోని కొందరు తనపై పనిగట్టుకుని దుష్ప్రచారం చేశారని కవిత ఆరోపించారు. హరీష్, సంతోష్రావులు కోట్లు కొల్లగొట్టారని మరోసారి మండిపడ్డారు. గురుకులాల సమస్యలు, బీసీ రిజర్వేషన్లు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయంపై ప్రజాక్షేత్రంలో ఉద్యమం చేశామన్నారు. బనకచర్ల, భద్రాచలం సమీపంలోని ముంపు గ్రామాల అంశాలపై రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించినట్లు కవిత తెలిపారు. కొద్ది కాలంలోనే రాష్ట్రంలోని నలభై ఏడు నియోజకవర్గాల్లో ప్రజా సమస్యలపై పర్యటించినట్లు చెప్పుకొచ్చారు ఆమె. ఇవన్నీ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఎలా అవుతాయని కవిత ప్రశ్నించారు. ఈ అంశంపై బీఆర్ఎస్ పెద్దలు పునరాలోచన చేయాలని కోరారు.
మరి మేము చేసినటువంటి పనులలో మొట్టమొదటిది, ఒక బిడ్డ హాస్టల్లో చనిపోతే ఆమెను విజిట్ చేసి, అట్లానే గురుకులాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మొట్టమొదటి కార్యక్రమం తీసుకుని నేను మాట్లాడినా. ఆ తర్వాత బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నలభై రెండు శాతం హామీ కోసము పెద్ద ఎత్తున నేను పనిచేయడం జరిగింది. అట్లానే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని నేను చేపట్టడం జరిగింది. నలభై ఏడు నియోజకవర్గాలు నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ రోజు వరకు నేను పర్యటన చేసి అనేక ప్రజా సమస్యల మీద మాట్లాడడం జరిగింది. మరి ఇవన్నీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు అన్నది నాకు అర్థం కాలేదు. ఎట్లా వ్యతిరేక కార్యకలాపాలు అవుతాయన్నది కూడా ఒక్కసారి పార్టీ పెద్దలు పునరాలోచించుకోవాలని చెప్పి.
సామాజిక తెలంగాణకు కట్టుబడి ఉన్నట్లు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. తాను ఏ పార్టీలోనూ చేరబోనని అన్నారు. జాగృతి కార్యకర్తలు, శ్రేయోభిలాషులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. ప్రజల వద్దకే వెళ్తానని కవిత వెల్లడించారు.